హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త సంవత్సరం ఉగాది సందర్భంగా, తెలుగు సంవత్సరాది ఉగాది సందర్భంగా ఈరోజు మనం ఆవులు కడుక్కున్నాం, గోమాతలను పూజించడం, గోమాతల్ని జాగ్రత్తగా కాపాడుకోవటం మన హిందూ సంప్రదాయం. ఉగాది సందర్భంగా ఈరోజు ఆవులు కడిగి బొక్కేసినాం. బొక్క వస్తే నీట్గా ఉంటాయి. ఆవులకు ప్రతిరోజు కడగలేం కాబట్టి, ప్రతి నెల కడగలేం కాబట్టి పండగ పండక్కి కడుక్కొని ఆవుల్ని బొక్కేసుకుంటే మన హిందూ సంప్రదాయం ప్రకారం నెంబర్ వన్ ఉంటుంది దాని కూడా. అదేవిధంగా తెలుగు సంవత్సరాది ఉగాది సందర్భంగా ఈరోజు మనం ఉదయం లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని మన ఇంట్లో పితృదేవతలకి, మన తాత కానీ ముత్తాతలు కానీ నాన్నలు కానీ ఎవరన్నా పితృదేవతలు ఉంటే వాళ్ళకి మన ఇష్టం వచ్చింది పండగ పండగ అంటే నెలకొక పండగ వస్తూనే ఉంది. నెలకొక పండగకి మనం బట్టలు కానీ అన్నీ చేయలేకపోయినా ప్రతి సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే ఉగాది సందర్భంగా ఉగాది రోజు మనం పితృదేవతలకి బట్టలు లాంటి ఏదన్నా మంచి మంచి ఏదన్నా ఆ రోజు ఉగాది పండగ రోజు పెట్టుకొని ఆ వాళ్ళ ఆశీర్వాదం పొందాలని కోరుతున్నా. అదేవిధంగా ప్రతి ఊళ్ళో దేవాలయాలు ఉంటాయి, ప్రతి ఊళ్ళో దేవాలయాలు ఉంటాయి. ఉగాది పండగ కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం కాబట్టి ప్రతి ఊళ్ళో ప్రతి ఊళ్ళో ప్రతి గుడికి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు గుడికి వెళ్ళి గుడిలో ఉన్న దేవుని దర్శించుకొని దేవుని దర్శించుకొని ఉండిలో కానుకలు వేయాలి. మరి పూజారికి మీ చేతనైనంత దక్షిణ ఇవ్వాలి. ఎందుకంటే ఉండిలో కానుకలు వేయాలి ఎందుకు చెబుతున్నాం, ఎందుకు వేయాలని చెబుతున్నాం అంటే మన ఇంట్లో డబ్బు ఉంటుంది. మనం బీరువాలో ఎలా దాచుకుంటే బీరువాలో దాచుకుంటాం. ఆ బీరువాలో దాచుకున్న డబ్బు మనం ఏం చేస్తాం? మన భార్య పిల్లలకి, మన పెద్దవాళ్ళకి, మన చిన్నవాళ్ళకి, మన కుటుంబానికి ఉపయోగపడుద్దని మనం కొంత డబ్బు దాచుకుంటాం. అదేవిధంగా హుండీలో వేసిన డబ్బు, అది హుండీలో వేసిన డబ్బు ఎక్కడికి పోదు. మన తరతరాలుగా మన గుడి ముందుకు ముందుకు పోవటానికి, మన గుడి ముందు ముందుకు పోవటానికి అక్కడ ఉన్న కమిటీ వాళ్ళు మన గుడిని డెవలప్మెంట్ చేసి పూజా విధానాన్ని పెంచుతూ డెవలప్ చేస్తారు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కొత్త సంవత్సరం ఉగాది సందర్భంగా గుడికి వెళ్ళండి, ఆ గుడిలో ఉన్న దేవుణ్ణి దర్శించుకోండి. మీకు మనశ్శాంతి కలుగుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, పంటలు పండాలని అన్నీ కోరుకుంటాయి. కాబట్టి గుడికి వెళ్ళి కోరుకుంటే మనకి దేవుడి అనుగ్రహం ఉండాలి. ఏ పని చేసినా, ప్రతి ఒక్క పని చేసినా దేవుడి అనుగ్రహం ఉండాలి. కాబట్టి గుడికి వెళ్ళండి, గుడిలో దేవుడిని దర్శించుకోండి. ఉండిలో మాత్రం మీ చేతనైనంత సాయం చేసి ఉండిలో కానుకలేయండి. ఎందుకంటే అది తరతరాలకి తరతరాల తరగని ఆస్తిలాగా మిగిలిపోవాలి. గుడి డెవలప్మెంట్ కావాలి. అది సంగతి. వీడియో నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మన ఉగాది తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. Bye friends.